ఓం శ్రీమాత్రే నమః. మరి నా మంత్రానికి అర్థం ఏంటి అనేది ఇదిగోనండి శ్రీ చక్రయంత్రం చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు మీకోసం నేను ఎక్కడి నుంచో తెచ్చింది కాదండి. 20 సంవత్సరాల కిందట మరి గురువర్యులు మా పంతులు గారు కాశీ నుంచి తీసుకొచ్చానమ్మా, మీరు కూడా తీసుకుంటారా అంటే అప్పుడు 2 తీసుకోవడం జరిగిందండి. మరి చిన్న పాపకు ఒకటే, పెద్ద పాపకు ఒకటే ఇచ్చాను. వాళ్ళైతే వారు విలువైన సరుకులు భద్రపరుచుకునే స్టోర్లో పెట్టుకుంటారే తప్ప పూజలో కాదు. కానీ ఇద్దరూ కూడా అభివృద్ధి అయ్యి బాగున్నారండి. మరి భగవంతుడు ఏ రూపంలో ఎవరింట్లో కొలువవుతాడో తెలియదు. నా పిల్లలు బాగున్నారు, అదే నాకు ఆనందం. కానీ ఇప్పుడు పెద్ద పాప అమ్మ అప్పుడు నువ్వు ఇచ్చావు కదా, ఇలా ఇక్కడ పెడతాను కదా అని బయటికి తీసేటప్పటికి గుర్తుకొచ్చిందండి. లేకపోతే ఎప్పుడోకప్పుడు వీడియోలో ఇలా అండి అని చెబుదును నేను. నేనైతే మర్చిపోయాను. నేను ఇవి కొని 20 సంవత్సరాలు అయ్యింది. మరి పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత వారికి ఇవ్వటం జరిగింది. ఇచ్చింది కూడా నేను మర్చిపోయాను. ఇప్పుడు మా పాప చూపించేటప్పటికి నిజంగా చిరకాల మిత్రుడిని కలిసిన ఆనందం నాకు కలిగిందండి. ఇది శ్రీచక్ర యంత్రం చూసారా, చూడ్డానికి చాలా బాగుంది కదా. మరి ఇలా ఉన్న యంత్రాన్ని పూజా మందిరంలో పెట్టుకుని పూజించుకుంటారు కదా. ఇది ఇలా లాగట్లుగా ఇది చుట్టూ ఉండేది. దీనికి చూసేరి కట్టు ఉంది కదా, ఇది ఎండిదనమాట. ఇదిగో దీనికి ఇలా సరే దీనికి ఇలాగా గొలుసు పెట్టుకునే గొళ్ళు ఇచ్చారన్నమాట. అప్పుడు అంటే వేసుకున్నాము అంటే కొంచెం ఇది మరి మనం నిష్ఠ పాటించాలి. ఇది వేసుకుని అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోకూడదు, అన్ని రకాలు తినేయకూడదు, పడుకుని ఈ మెళ్ళ ఉండి నిద్రించకూడదు. అందుకు మనం విలువైన సరుకులు పెట్టుకుంటారు కదా, డబ్బులు నగలు అక్కడ పెట్టుకున్నారనుకోండి చాలా మంచిది. అన్నీ పూజా మందిరంలో పెట్టుకుని కూడా ఉంటాయి, అది వేరు. మరి ఇదిలా పెట్టేమనుకోండి పువ్వులతో అటులతో ఇట్లతో తీసేయటం అయిపోతుంది కదండి. అందుకు ఇలా పెట్టుకుని ఉంచుకుంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నానండి. చూసారా చూడటానికి ఇది ఇప్పుడు ఇదిలా చూస్తే అండి నిజంగా నాకు ఎంత ఆనందంగా ఉంది అంటే నేను కొండెక్కి పిండి కొట్టిన ఆనందం కలుగుతుందండి. అప్పుడు నేను ఇచ్చింది మా పెద్ద పాప అయితే అన్నీ భద్రపరిచి రూపాయిది అర్ధ రూపాయిది అని కాదండి, ఆ సరుకు తన విలువ తెలుసుమాట. అలా అలా జాగ్రత్తగా దాత్తది. నేను ఎప్పుడన్నా సూత్రకు నేనే ఇచ్చానా అవునా అని అనుకుంటానమాట. అంతలాగా అలాంటి వస్తువులు నాకు మళ్ళీ చూపిస్తూ ఉంటుంది. అందుకే గమ్ముని ఏదన్నా ఉంటే ఈ అమ్మాయికి ఇవ్వాలనిపిస్తుంది. ఎందుకంటే తిను భద్రపరుస్తుంది అనమాట. ఎప్పుడొకప్పుడు నేను చూడటానికి వీలవుతుందని. అంటే ఉన్నారంటే అందరికీ సమానము, అలానా ఇలానా అంటారు కానండి, ఒక్కొక్కరికి లెక్క చేయరు, ఒక్కొక్కరు లెక్క చేస్తారు కదా. అందుకు అలాంటప్పుడు ఎవరు దీన్ని కాపాడతారో అని మన మనసుకు అర్థమైందనుకోండి, ఏదన్నా ఉందనుకో అది ఎంత విలువ ఇంత విలువ అనేది కాదు, కానీ వీళ్ళైతే ఈ సరుకుని ఇలా చక్కగా దీన్ని పోషిస్తారు, దీని ఒక్క విలువను కాపాడతారని మనకు అర్థమైందనుకోండి. అలానే వాళ్ళకే ఇస్తాం కదా. నాకు ఎవరన్నా ఇచ్చినా నేను ఏదన్నా చేసుకున్నా నేను అందరికీ ఇచ్చేస్తానండి. మా పెద్ద పాప అయితే ఇలా భద్రపరుస్తుందండి. ఇది చూస్తుంటే ఎవరికన్నా మాకు ఉన్నదండి, నిజమే, మేము కూడా ఇలా చేయించుకున్నామండి అని ఎవరన్నా చెబుతారా? ఉన్నది అంటే మెళ్ళో అస్తమానం ధరించకూడదు సుమా, ఇలాంటివి వేసుకున్నప్పుడు చాలా నియమనిష్టలు పాటిస్తే మనకే మంచిది. చూసారు కదా, ఇది చాలా బాగుంది కదా. అప్పుడు 2 తీసుకోవడం జరిగింది. మా పాప, అమ్మ 2 తీసుకున్నావు కదా, ఒకటి నాకు ఒకటి చెల్లికి ఇచ్చావు కదా, ఇదిగో ఇలా పెట్టుకుంటూ ఉంటాను కదా అని ఇన్ని మాటలు వస్తున్నాను. కానీ గుర్తుంటే నేను అడుగుదును, తను సరుకు తనకి గుర్తుంటుంది కదా, ఇప్పుడు తీసి చేతిలో పెట్టిందండి. మరి దీని ఒక్క విలువ మీకు నేను చూపించాలి, చెప్పాలి అని ఈ ఒక్క వీడియో పెడుతున్నానండి. చూశారు కదా, ఇలాంటిది ఏదన్నా మంచి తీయని అనుభూతి మీ దగ్గర కూడా ఉందా? ఉంటే నాకు చెబుతారా? చక్కగా ఇలా నీడ అంతదనమాట. ఇదిగో ఇలా చూసారా, ఇక్కడైతే డిజైన్ వచ్చింది. మరి ఇది ఏం రాడో నాకైతే తెలియదు కానండి. అలా వెనకాల నుంచి ఇలా ఎదరికి చక్కగా ఇలా కనపడుతుంది అనమాట. చూసారు కదా, చూస్తుంటే చాలా బాగుంది కదా.
ఈ రాడు కోసం కూడా చెప్పాడు ఆయన, మనకి గుర్తులేదు.
మరి దీని గురించి మొత్తం విలువలు ఆయన చెప్పారు, కానీ నేనైతే మర్చిపోయాను. కానీ ఇది ఇప్పుడు మా పాప తీసి చేతిలో పెట్టేటప్పటికి నిజంగా పట్టరాని ఆనందం కలిగిందండి. అందుకే మీకు చూపించాలని ఒక అభిలాషతో చేస్తున్నాను ఇది. మరి చూశారు కదా, అవునండి నిజమే. ఇప్పుడు ఎన్నో ఆస్తిపాస్తులు ఉంటాయి, ఇస్తాం, అది కాదండి, ఇలాంటియే ఆస్తిపాస్తులు అని నేను అంటాను. ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు మా పాప కొనుక్కోవాలన్నా నేను కొనుక్కోవాలన్నా ఎలాగా పురమాయించుకుని తెచ్చు, ఏమండి ఇంతకన్నా గొప్ప గొప్పగా కొనుక్కోగలుగుతున్నాం, షాపుల్లోకి వెళ్తే దొరికేస్తాయండి అనొచ్చు మీరు. కానీ కొన్ని ఎలకట్టలేమండి, ఇది మాత్రం నిజం. మరి అలానే నా దగ్గర మా అమ్మగారు ఇచ్చిన పగడాలు ఉంటాయి, అమ్మ లేదు కానీ ఆ పగడం మా అమ్మ ఇచ్చింది అని గుర్తు చేసుకుంటూ ఉంటాను. మరి రేపు మా పిల్లలు కూడా మా అమ్మ అప్పుడు పలానప్పుడు ఇలా తీసుకుని ఇచ్చాను అన్నది అని ఇది చూసుకుంటే నేను గుర్తుకు వస్తాను. ఆస్తావేజులు ఇచ్చేమా లేదా అన్నది కాదండి, ఇలాంటి చక్కగా గుర్తుండిపోయే మరి ఒక ఆనందం, సంతోషం నిజంగా మరి ఎన్ని కోట్లు పెట్టుకున్న ఆనందం కలగదండి. నాకు నిజంగా అంత ఆనందం కలిగింది ఇది ఇలా చూసేటప్పటికి. తనమైతే మరి డబ్బులు పెట్టుకుని ఎక్కడ ఏ చోట్లో ఏం పెట్టుకుంటారో అక్కడ పెట్టుకుంటున్నారు చక్కగా. ఈ మరి శ్రీ చక్రయంత్రం ఈ తల్లి వీళ్ళని రక్షించి కాపాడి చక్కగా చల్లగా చూస్తుంది కాబట్టి 10,000కి నేనుండగా నేను ఇలాంటి మంచి మాటలు వినాలని కోరుకుంటూ మా చిన్న పాపకు కూడా ఇచ్చానండి. వాళ్ళు కూడా అలానే ఉన్నారు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.